సీఎం ysjaganmohanreddy పాదయాత్రలో వికలాంగులకు ఇచ్చిన హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లా పొట్టి శ్రీరాములు మున్సిపల్ కాంప్లెక్స్ నుండి హైస్కూల్ సెంటర్ మీదుగా గడియారం స్తంభం వరకు జిల్లా వికలాంగులు జేఏసీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా వికలాంగులు సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని నినాదాలు చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయంకు చేరుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తక్షణమే వికలాంగుల సమస్యలను పరిష్కరించాలని, వికలాంగులు అందరికీ అంత్యోదయ కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వికలాంగుల సమస్యలపై స్పందించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని వికలాంగులు జేఏసీ హెచ్చరించింది.
పెన్షన్ బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే.
వికలాంగుల హక్కుల చట్టాన్ని
విడుదల చేయాలి. బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే. రాజకీయ రిజర్వేషన్.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు, వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు. అర్హత కలిగిన వికలాంగులందరికీ సబ్సిడీ లోన్, వికలాంగులందరికీ సబ్సిడీ లోన్స్, అర్హత కలిగిన వికలాంగులందరికీ సబ్సిడీ లోన్స్, అర్హత కలిగిన వికలాంగులందరికీ అంత్యోదయ కార్డులు, అర్హత కలిగిన వికలాంగులందరికీ అంత్యోదయ కార్డులు, అర్హత కలిగిన వికలాంగులందరికీ వికలాంగ పోస్టులు అర్హత కలిగిన వికలాంగులందరికీ ఇళ్ళ పట్టాలు పెంచాలి, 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 పెంచాలి. వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వికలాంగుల ఐక్యత.
జనచైతన్య గో కోనసీమ దివ్యాంగుల గ్రూప్ నుంచి మేము మాట్లాడుతున్నామండి. మా దివ్యాంగులకి ఎటువంటి న్యాయం జరగలేదు. మేము మూడు వేలు పెన్షన్తో ఎలా బతుకుతామండి? పెరుగుతున్న ధరల కొద్దీ మాకు వెంటనే మూడు వేల నుంచి ఆరు వేలకి పెన్షన్ పెంచాలని, ముప్పై ఐదు కేజీలు కార్డు ఇవ్వాలని, మా డిమాండ్లన్నీ అమలు చేయాలని, రెండు వేల పదహారు చట్టం కూడా అమలు చేయాలని మేము విన్నపించుకుంటున్నాము. వెంటనే మా దివ్యాంగుల బాధలు మీరు వెంటనే పరిశీలించాలని మేము మీకు ఆహ్వానిస్తున్నామండి ప్రేమతోటి. మా మా బాధలన్నీ మీరు వెంటనే అమలు చేస్తారని మేము ఎంతో బాధపడి భారంతో రాలేని స్థితిలో ఉన్నా కూడా మేము ఇక్కడికి వచ్చాము. మా పరిస్థితులు మీరు వెంటనే అర్థం చేసుకోవాలి. వెంటనే మా పరిస్థితులను అమలు చేస్తారని మేము విన్నపం అందజేసుకుంటున్నామండి.
నా పేరు కొప్పాడి సత్యవెంకట నాగరాజు. నేను దివ్యాంగుల ఐక్య జేఏసీ సెక్రటరీని. అయితే ఈరోజు వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో మేము ఎన్ని పాట్లు పడుతున్నాము. ఒక పెన్షన్ తోటే మూడు వేల రూపాయలతో ఎలా బతకగలం, ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. అలాగే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అమలు చేయాలి. దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్కి నోచుకున్న రెండు వేల పదహారు హక్కుల చట్టం మన రాష్ట్రంలో ఎందుకు అమలు అవ్వట్లేదు? ఇది మా యొక్క దౌర్భాగ్యమని, లేకపోతే ఈ ప్రభుత్వం వికలాంగులంటే చిన్నచూప. ఎందుకంటే వికలాంగులు ఎన్నో పాటలు పడుతున్నారు. సకలాంగులే ఈ రోజుల్లో నిత్యావసర వస్తువులు కానీ కొనుక్కుని బతకలేని స్థితిలో ఉంటే ఈ మూడు వేల రూపాయల పెన్షన్తో ఎలా బతకగలం? అలాగే పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు పెంచాలి.
మీడియా మిత్రులకు మరియు కలెక్టరేట్ దగ్గరకు వచ్చిన నా దివ్యాంగ సోదరులందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అన్ని సంఘాల నాయకులతో కలిసి ఈరోజు భారీ బహిరంగ ర్యాలీ చేసి కలెక్టరేట్ దగ్గరికి రావడం జరిగింది. మా ప్రధానమైన సమస్యలు మరి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కేవలం పెన్షన్ మూడు వేల రూపాయలతో మాకు సరిపెట్టుకోమని మా జీవితాలను ఎలాగే వదిలేశారు. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఏమీ లేవు. కేవలం మూడు వేల రూపాయల పెన్షన్తో వివాహాలు చేసుకున్న వాళ్ళు కానీ పిల్లలతో ఉన్న వాళ్ళు కానీ చాలా అగచాట్లు పడుతూ ఉన్నా కూడా ఈ ప్రభుత్వాలు పట్టించుకునే కోసం లేదు. మరి కలెక్టరేట్లో ఎన్నోసార్లు మేము వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రభుత్వ అధికారులకి, రాజకీయ నాయకులకి అందరికీ కూడా చెప్పడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఎవరు కూడా మా దివ్యాంగుల పట్ల కనీసం కనికరం చూపించకుండా మా ఓట్లు మాత్రం ఓట్ల టైంకి వచ్చి ఓట్లు అడుక్కుని రాజకీయ నాయకులు మాత్రం ఈరోజు ఎక్కువైపోయారు. ఈ ప్రభుత్వం, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కూడా గతంలో నేను ysrcongress పార్టీలో ఉండి మరి Jaganmohanreddy గారు పాదయాత్రలో వచ్చినప్పుడు వికలాంగులందరికీ కూడా పూర్తిగా న్యాయం.